గుమగుమలాడే చికెన్ పచ్చడి రెడీ. అరకిలో కోడి కూర ఇందులో వేసుకోవాలి. చిటికెడు పసుపు వేయాలి. ఉప్పు ఒక స్పూన్ వేయాలి. నూనె
స్పూన్లు అని చెప్పండి.
కలపడానికి ఉట్టిగా. తర్వాత కలపాలి బాగా, అంత కలిసేటట్టు కలిపి తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి కలపాలి. బాగా కలిపి మూత పెట్టి వేసి మూత పెట్టాలి కాసేపు. తర్వాత ఎగిరిపోయే వరకు కలపాలి. ఆ నీళ్ళు మగ్గిపోయే వరకు మూత పెడతాను. పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత బౌల్లో నూనె పోయాలి. పోసిన తర్వాత ఆ నూనెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి వేయాలి. వేసి కొంచెం వేపాలి. ఎక్కువ వేపద్దాము, ముక్క గట్టిగా అయిపోతుంది. తర్వాత ఉప్పు వేసుకోవాలమ్మ. ఉప్పు వేసుకున్న తర్వాత పిండి వేసుకోవాలి. గరం మసాలా, తర్వాత ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇంకా మసాలాలు బాగా వేగిన తర్వాత ముక్క ఇదైనాక అప్పుడు ముక్క రుచి వస్తుంది మీకు. మసాలా కూడా బాగుంటుంది. మీరు కలుపుకొని కూడా తినచ్చు. వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కారం వేసుకోవాలి.
వేడి మీదే కారం వేస్తే నల్లబడిపోతుంది. కొంచెం చల్లబడ్డాక అప్పుడు కలుపుకోవాలి. అన్నీ కలుపుకొని చల్లగైనాక నిమ్మకాయ పిండుకొని, చల్లబడ్డాక నిమ్మకాయ పిండుకోండి. వేడి మీద పిండుకుంటే చేదు వచ్చేస్తుంది. బాగా చల్లగైనాక అప్పుడు నిమ్మకాయ పిండుకొని సీసాలో తెచ్చి పెట్టుకోండి. మీకు ఎంత పులుపు అవసరం ఉంటే అంత పిండుకోవచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు. గుమగుమలాడే చికెన్ పచ్చడి రెడీ అయింది. చూసుకొని తినండి. కావాలంటే కొంచెం నూనె కూడా మీరు పోసుకోవచ్చు. ఉంటుంది ఒక నెల దాకా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏడాదంతా వాడుకోవచ్చు. ముక్క చూసారా మెత్తగా ఉంది. ఇక
ఉమ్, అట్లా అని చూపి.
ఇది.